హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. ఆ వ్లాగ్ అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే మొత్తం చూసేయండి. చూసిన తర్వాత మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు తెల్లవారే లేసానండి. మామూలుగా ఫైవ్ ఫిఫ్టీన్ అట్లాగే లేసాను, మరి తొందరగా ఏమీ లేగలేదు. ఎందుకంటే పిల్లలకి బాక్సులు అవి పెట్టేది లేదు కదా, నిదానంగానే చేసుకోవచ్చు అని చెప్పి లేచి ఇంకా బయట వాటర్ వస్తూ ఉంటే మొక్కలకి అవన్నీ నీళ్ళు కొట్టేసాను. కొట్టిన తర్వాత మొత్తం అన్నీ ఊడ్చుకొచ్చానండి చాలా. ఎందుకంటే నైట్ వర్షం పడింది. వర్షం పడడం వల్ల ఆకులు మొత్తం ఎగురొచ్చి లోపల కార్ పార్కింగ్ దగ్గర పడతాయి అన్నమాట. ఇంకా పడిన తర్వాత మొత్తం అన్నీ కడిగేసుకున్నానండి, నీట్గా కడిగేసుకున్నాను. బయట మొత్తం కడగడానికి నిజంగా నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది, అంత ఇదిగా ఉంది. ఇంకా పక్కనే చెట్లు ఉంటే మా గార్డెన్లో, అంటే మా గోడకు ఆనుకునే చెట్టు ఉంటుంది పక్క లక్ష్మీ వాళ్ళ ఇంట్లో. అవి నందివర్ధనాలు కూడా కొన్ని అయితే కోసి తెచ్చి పెట్టుకున్నాను. ఎవరైనా కోసుకెళ్ళిపోతారని చెప్పి ముందే కోసేసుకున్నాను. ఎందుకంటే పువ్వులు ఉంచరండి, బయట మొక్క కదా, కోసేసుకుంటూ ఉంటారు. కోసుకొచ్చేసి లోపల పెట్టేసుకొని స్నానం వచ్చేసి ఇల్లు తలబట్టు అది పెట్టుకుని తర్వాత గడపలు అవి కడిగి బయట కడిగాను కదా, ముగ్గులు అవి పెట్టానండి. గ్యాస్ దగ్గర కూడా తుడిచేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టానండి రెండు కుక్కర్లోని, ఒకటి పరమాన్నంకి ఒకటి పులిహోరకి ఉంటుందని చెప్పి రైస్ పెట్టేసి ఇంక బయట ముగ్గులు అవన్నీ వేసాను. ఇక్కడేమో పేడ రంగు వేసి అదే పేడ కలర్ ఉంటుంది కదా, అదైతే వేసి ముగ్గు అయితే పెట్టాను. కలర్లు ఏం సింపుల్గానే వేసానండి. చూడండి, ఆల్రెడీ అప్పటికి చినుకులు పడతా ఉన్నాయి, మళ్ళీ పోతుంది కదా అని చెప్పి సింపుల్గానే పెట్టుకున్నాను, వర్షం పడుతుందని. చూసారా, మా ఇల్లు అయితే అలా ఉంటుంది బయట నుంచి చూస్తే. ఇంకా ఇక్కడ గౌరమ్మ కూడా పెట్టుకున్నానండి తులసి మొక్క దగ్గర ఉంటుంది ఎప్పుడు. మా అమ్మ కొనిచ్చింది, అది వాడట్లేదు, ఎప్పుడో ఒకసారి వాడేదాన్ని, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక అస్సలు వాడట్లేదు. దానికి కూడా మంచిగా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆమె కూడా అమ్మవారితో సమానంగా పూజ చేసుకుంటాం. మా అమ్మ చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు అయితే సందికాలంటే తెలుసో తెలీదో చాలామందికి, ఇప్పుడు అవన్నీ ఎవరికి తెలియట్లేదు. కానీ సందికాలు రుబ్బురోలు తప్పనిసరి ప్రతి ఇంట్లో ఉండేవండి. తిరగలి, ఇంకా అది పిండి దంచుకునేవి అవన్నీ అయితే ఉండేవి. ఇప్పుడైతే ఎవరింట్లోని ఏమీ లేవు. ఇప్పుడు అవన్నీ చూస్తే కూడా పిల్లలు అవి ఏంటి అని అడుగుతారు నిజంగా. ఎందుకంటే ప్రతి ఇంట్లో గ్రైండరు, మిక్సీ అవన్నీ వచ్చేసాయి, ఇవన్నీ లేవు. అప్పట్లో వీటిల్లోనే పచ్చడి చేసుకోవాలన్నా, పప్పు రుబ్బుకోవాలన్నా అవన్నీ అవేనండి. ఇంకా పసుపు దంచుకోవడం అవన్నీ కూడా దంచుకునేవన్నీ అప్పుడు పాతకాలంలో మిక్సీలు గ్రైండర్లు ఏమీ లేవు కదా, అవే వాడేవారు అనమాట. ఇంకా నేను కూడా దాన్ని కడిగేసి పసుపు బొట్లు పెట్టుకొని తులసమ్మ వారికి కూడా కడిగేసుకొని మంచిగా పసుపు బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ కన్నయ్య దగ్గర కూడా నీట్గా చేసేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఈలోగా రైస్ విజిల్ వస్తే రైస్ అయితే పక్కకి తీసి పెట్టేసి మళ్ళీ పాలు అయితే పెట్టానండి. పాలు పొంగిపోతున్నట్టు అయ్యయ్యో పొంగిపోతున్నాయని అస్సలు అనకండి, అనకూడదు అలాగా. పాలు పొంగితే మనకి ఎంత పొంగితే అంత మంచిది. అలా అయితే పొంగనివ్వాలి. పొంగిన తర్వాత నేను ఇంకా పక్కన డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, కిస్మిస్, సేమియా చేద్దాం అనుకున్నాను. సేమియా అన్నీ అయితే వేడి చేసి పక్కన అయితే పెట్టుకున్నాను, అంటే ఫ్రై చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. మళ్ళీ పులిహోర చేసేసాను, పరమాన్నం, సేమియా, అన్నం, పప్పు, కూరలు అన్నీ వండేసాను. లాస్ట్లో ఇంక ఫైనల్గా అయితే గారెలు వేస్తున్నానండి. బూరెలు అవన్నీ నేను వేయలేదు ఎప్పుడూను, అందుకే నాకు రాదు కూడా బూరెలు వేయడం. గారెలు అవన్నీ వేసి దేవుడి దగ్గర అన్నీ అయితే రెడీగా చేసి పక్కన అయితే పెట్టుకున్నాను నేను. ఈలోగా తమలపాకులు నేను షాప్లో తేలేదండి, ఎందుకంటే మా చెట్టుకే ఉన్నాయి. ఇంక మళ్ళీ బయట కొండవి ఎందుకు సరిపోతాయిలే, నేను ఐదుగురికి ముత్తైదువులకు మాత్రమే తాంబూలం ఇచ్చుకుంటాను, ఇంకా అమ్మవారికి పెట్టడానికి కావాలంతే కదా, ఆ ఆకులు అయితే సరిపోతాయి అని ఇంకా నేను తమలపాకులు ఏం తేలేదు.
తీయలేదు, అక్కడిది తీశాను.
మా చెట్టు ఉంటే కట్ చేసుకుంటున్నానండి.
నాకు ఇక్కడ ఉన్నట్టే తెలియదు అసలు.
మొత్తం ఒక ఇరవై ఐదు ఆకుల దాకా అయితే వచ్చి కట్ చేసుకుని మంచిగా దేవుడికి అయ్యే పెట్టుకొని కడిగేసి తీసుకొచ్చి లోపలైతే పెట్టానండి.
అలాగ చూపి మళ్ళీ.
ఇంకా తెచ్చినవి తెచ్చినట్టుగా అమరుస్తూ ఉన్నాను. పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారండి. మా కోడలు మా ఇద్దరు పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. మా వారు లేరు, ఆల్రెడీ ఆఫీస్కి టైం అయిందని చెప్పి వెళ్ళిపోయారు. ప్రతి పండక్కి ఉండేవారు, ఈ సంవత్సరం అయితే మా వారు లేరు నిజంగా. ఇంకా మేమే అలా చేసేసుకుంటున్నాము. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు వెళ్ళి మేము రెడీ అయ్యామండి. మా ఇంట్లో ముగ్గురు లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారు కదా, వాళ్ళకి చీరలు కట్టేసరికి గంటలు గంటలు టైం అయింది. అది కూడా పట్టు చీరలు అండి. ముందే ఐరన్ చేసి పెట్టుకుని స్టెప్స్ అవన్నీ పెట్టుకుని రెడీగా ఉంటే లేట్ అవ్వకపోయేది. కానీ వీళ్ళు పట్టు చీరలు కట్టుకుంటాం మమ్మీ, ట్రెడిషనల్గా ఉంటుందని చెప్తే సరే అమ్మ కట్టుకోండి అని చెప్పి వాళ్ళ ముగ్గురికి నా పట్టు చీరలు ఇచ్చి కట్టానండి. మంచిగా ఒక్కొక్కరికి బాగా అయితే వచ్చాయి పట్టు చీరలు. ఫస్ట్ టైం కట్టాను వాళ్ళకి పట్టు చీరలు. నేను నేను కట్టుకోవడమే నాకు కష్టం, అలాంటిది వాళ్ళకి కట్టాను. బాగున్నారండి చూడడానికి అయితే, అమ్మవారిలాగా ఉన్నారు ముగ్గురు కూడా. నాకు కళ్ళకి సరి భలే కనిపిస్తున్నారు వాళ్ళ ముగ్గురు అయితే. పట్టు చీరలు కదండి, ఆడపిల్లలకి ఎంతైనా అందంగా రెడీ అయితే చాలా అందంగా ఉంటారు. ట్రెడిషనల్గా రెడీ అయినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొందరైతే వద్దు మమ్మీ డ్రెస్ వేసుకుంటాం అది ఇది అంటారు, అలా కాకుండా పట్టు చీరలే కట్టుకున్నారు. వీళ్ళు గుచ్చుకుంటే అది చెమట పడుతుంది అనుకుంటా. ఇంకా దేవుడి దగ్గర అన్నీ అమర్చానండి. నేను తెచ్చిన ఫ్రూట్స్ ఉన్నాయి, ఐదు రకాల ఫ్రూట్స్, నేను వండిన వంటలు అవన్నీ అయితే పెట్టుకుని కిందనే మా చిన్న పాప దేవుడిని అయితే అలా డెకరేట్ చేసి పెట్టిందండి. నైట్ మామిడాకులు అవన్నీ తోరణాలు అవన్నీ కట్టినట్టు చేసింది మంచిగా, కానీ ఉండలేదు, ఊడిపోయాయండి. డబుల్ కమ్టే పెట్టి అంటించింది, అయినా కానీ ఉండలేదు. పొద్దుటికి ఆ శ్రమ అంతా వేస్ట్ అయిపోయింది పాపం. నేను సాయంత్రం స్కూల్ నుంచి వచ్చి రెడీ చేసి పెట్టిందంతా. వీడియో ఏం తీయలేదు కానీ పడిపోతున్నాయి అని చెప్పి ఇంక వీడియో ఏం తీయలేదు. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ పొద్దునే స్నానం చేసి మళ్ళీ పొద్దునే అయితే రెడీ చేసిందండి. ఫైనల్గా దేవుడికి అయితే ఆ విధంగా అలా దండం పెట్టుకున్నాం అందరమని. పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి నాకు వచ్చినట్టు మంత్రాలు అయితే ఫోన్లో చూసుకుంటూ చదివేస్తున్నాను, వినేయండి.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూత.
హితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం ఉభుత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం నవదుర్గాయే నమః.
బుక్ ఉండేదండి వరలక్ష్మి వ్రతకాల సంకల్పం బుక్ వెతికేము, అన్ని బుక్కులు ఉండేవి.
ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః.
ఎక్కడ పడేసాను మొన్న చదివినప్పుడు ఎక్కడ పడేసి ఉంటాను, కనిపించలేదు.
ఓం త్రిలాక త్రికాల జ్ఞాన సంపన్యాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః.
ఇంకా ఫోన్లోనే పెట్టేయమని చెప్పాను. ఆ ఫోన్లోనే మొత్తం నూట ఎనిమిది ఉంటాయి కదా అష్టోత్తరాలు, చదివేసుకున్నాను మంచిగాని. చదివేసుకొని కథ చదువుదామంటే కథ అందులో అసలు నాకు కనిపించలేదు సరిగ్గా. కథ చదవకుండానే మామూలుగా అయితే దండం పెట్టుకున్నానండి, బుక్ దొరకలేదు. ఇంక ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసి దేవుడికి అయితే నమస్కారం చేసుకున్నానండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని చెప్పి. ఈ విధంగా అయితే వరలక్ష్మి వ్రతం అన్నది చేసుకుంటున్నాను. పిల్లలు అయితే బాగా సపోర్ట్ చేశారండి నాకు. నిజం చెప్పాలంటే నేను ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలంటే కూడా నా వల్ల అయితే అవ్వదు. మీరు మీ ఇంట్లో ఎలాగ వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెప్పండి, చేసి చెప్పండి. ఇంకా అందరం హారతి అయితే తీసేసుకున్నాం ఫైనల్గాని. తీసేసుకున్న తర్వాత ఇంకా తీర్థం ఉంటుంది కదా, అక్కడ కూర్చొని తీర్థం అది తీసుకొని చేతికి తోరణాలు ఉంటాయి కదా అమ్మవారి దగ్గర పెట్టిన తోరణాలు, అవైతే అందరం కట్టేసుకున్నామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే రెడీ అవ్వడం వల్ల కొంచెం ఎక్కువ లేట్ అయింది. వంట అనేది పొద్దునే తొందరగానే చేసాను. ఇక ఇవి రెడీ అవ్వడం, చీరలు కట్టడం కదా, చాలా లేట్ అయిపోయింది. అప్పటికే రెండున్నర ఏమో అయిపోయింది పూజ అయ్యే పూజ అవుతున్నప్పటికీ. తినేసరికి నిజంగా మూడున్నర అయిందండి మేము తినడం. పొద్దునుంచి ఏం తినలేదు, ఉపవాసంతో ఉన్నట్టు అయిపోయింది. పిల్లలు కూడా ఏమీ తినలేదు, ఇంకా మా వారు కూడా లేదు. ఇంకా మేము అలా చేసేసుకున్నాము. చేసేసుకొని ఫైనల్గా అయితే ఇంకా తోరణాలు అవి కట్టేసుకుంటున్నాం చేతికి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇలాంటి పండుగలు అంటే వినాయక చవితి, కృష్ణాష్టమి, వరలక్ష్మి వ్రతం, దసరా, ఇలా కూర్చొని మంచిగా పూజలు చేసుకోవడం, పట్టు చీరలు కట్టుకోవడం, చేతికి తోరణాలని, కాళ్ళకి పసుపు బొట్లు అవన్నీ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అందరి పిల్లలు పెట్టుకుంటారో లేదో ఏం తెలియదు కానీ మా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. ఇంకా ఫైనల్గా అందరం దండం అయితే మొక్కేసుకున్నామండి ఒకరి తర్వాత ఒకరు. ఇలాగ మళ్ళీ టైం అవుతుంది, భోజనం చేయాలి కదా. పిల్లలకి కాళ్ళకి పసుపు బొట్టు అయితే రాసేస్తున్నాను. మా ఇంటి మహాలక్ష్ముల వాళ్ళు ఫస్ట్ వాళ్ళకైతే ఇక కాళ్ళకి పసుపు బొట్లు రా పసుపు రాసేసి కుంకుమ గంధం అది పెట్టేసానండి. పిల్లలు కదా చాలా ఇష్టం వాళ్ళకి అలా రాసుకోవాలంటే. కాళ్ళు డైలీ పసుపు రాసుకోమన్నా రాసుకుంటారు, అంత ఇష్టం వాళ్ళకి. తర్వాత ఇక వన్ బై వన్ గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతున్నానండి. పిల్లలకి పసుపు బొట్టు పెట్టేసిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదులకి చెప్దామని వెళ్తున్నానండి. పసుపు బొట్టు ఇవ్వడానికి రమ్మని చెప్పడానికి చిన్న పాపను తీసుకుని అయితే వెళ్తున్నాను.
పసుపు బొట్టు చెప్పడానికి వెళ్తున్నా.
చెప్పేసానండి. పక్కన పైన ఉంటుంది కదా లక్ష్మి వాళ్ళ వదిన, లక్ష్మి రాకూడదని చెప్పి ఇంకా లక్ష్మి రాలేదు, లక్ష్మి చెప్పాను కానీ రాకూడదు. వాళ్ళ వదిన అయితే వచ్చింది ఫస్ట్. ఆమెకైతే వాయినం అది ఇచ్చేసానండి. దండం పెట్టుకుంది మంచిగా, బాగుంది, సింపుల్గా చేసుకున్నామని చెప్పి అంది. నేను అలాగే సింపుల్గా చేసుకుంటానండి. ఓ విగ్రహాలు కొనేసి బొమ్మలు అవన్నీ పెట్టేసి చీరలు పెట్టేసి అలా అంటే ఏమంటారు, చీర చుట్టి కడతారు కదా, అవన్నీ నాకు రాదు. మా పాప అలాగే చేసుకుందాం అంది. ఎప్పుడు చేయలేదు మమ్మీ, ఎందుకులే మళ్ళీ సంవత్సరం దయ్య ఉంటే లక్ష్మీ దయ ఉంటే చూద్దాంలే, ఈ సంవత్సరానికి ఇలాగే చేసుకుందాం అని చెప్పి మా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమతోనే చేసుకున్నానండి.
కొత్త చీర ఒకటి కొనుక్కున్నాను. జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ అవన్నీ అమ్మవారి దగ్గర అయితే పెట్టి అలాగైతే దండం పెట్టుకున్నాను. ఇంకా ఈమె వచ్చింది కదా, ఈమెకి అయితే వాయనం ఇచ్చేసానండి. పసుపు బొట్టు ఇచ్చేసి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి అనిపించేసుకున్నాము. అన్న తర్వాత ఆమె ఒక ఇంకా ఉండలేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఏమో కూర్చుంది. ఇంక వాళ్ళు మళ్ళీ వారం చేసుకుంటారంట. అందరికీ అన్ని వారాలు కుదరవు కదండి, అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్క వారం అయితే చేసుకుంటారు. ఈ వారం అయితే చాలామంది అయితే చేసుకున్నారు. మళ్ళీ వారం నాకు ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి ఇంకా నేను కూడా ఈ వారమే చేసేసుకున్నానండి. ఇంకా మా వదిన వచ్చింది ఈలోగా. మా వదిన దగ్గరలోనే ఉంటుంది, కానీ వాటర్ అవి వస్తున్నాయంట, పట్టడానికి లేట్ అయిందని చెప్పి ఇప్పుడైతే వచ్చింది. ఆమె ఇలా వెళ్ళిపోయింది, ఈమె అయితే వచ్చింది. మా వదిన కూడా అయితే ఇంకా కాళ్ళకు పసుపు అది రాసి పసుపు బొట్టు, కుంకుమ బొట్టు అన్నీ పెట్టేసి వాయనం అయితే ఇచ్చేసానండి. ఒక జాకెట్ ముక్క, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు, శనగలు, సోంపు ప్యాకెట్లు ఉంటాయి కదా అవి అన్నీ అయితే ఇచ్చేసి ఒక కవర్లో పెట్టి అయితే ఇచ్చేసాను. దండం అయితే పెట్టుకున్నానండి. అలా వదిన ఆశీర్వాదం అయితే దొరికేసింది నాకు ఇక్కడ. కాళ్ళకి పసుపు బొట్టు రాయడం అంటే పసుపు బొట్టు రాయాలండి. చాలామంది రాయరు, రాయిపించుకోరు కూడా. ఇంకా పసుపు బొట్టు ఇస్తున్నామంటే అర్థం ఏంటండి, పసుపు కాళ్ళకి రాస్తేనే మంచిగా, కాళ్ళకి పసుపు బొట్టు రాయడం వల్ల కాళ్ళకి బాగుంటుంది. మరి అస్తమానం ఏమి రాసుకు రాయించుకోరు కదండి, సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో ఇలా రాయించుకోవాలి. అలా వస్తాను. ఆ తర్వాత మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఆవిడైతే ఉందో, ఆ వదిన అయితే వచ్చేసింది. ఆ వదినకు కూడా అయితే ఇంకా పసుపు బొట్టు అది పెట్టేసి ఇచ్చేసానండి. ఆ వదిన చెప్పడానికి కూడా వెళ్ళాను, ఇంటి దగ్గర లేదు, ఇంకా అందుకే వీడియో అయితే తీయలేదు. ఆమె కూడా వాయనం చెప్పడానికి వెళ్ళిందంట, ఇంక లేదు. ఆ వదిన కూడా వస్తే వాయనం అది ఇచ్చేసాను. అప్పటికే మూడు అయిపోయింది. ఇంకా మా వారు లేరు, మేమే తినడానికి అయితే కూర్చున్నామండి. ఆ రోజు వచ్చేసి పులిహోర, వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ వండాను. ఇంకా పప్పుచారు వేసాను. అంటే ములక్కాళ్ళు అవన్నీ, ములక్కాళ్ళు వేయలేదు కానీ వంకాయ బెండకాయ అవన్నీ అయితే సాంబార్లాగా అయితే పెట్టుకున్నాను. సేమియా చేసానండి, కాజు ఎక్కువ వేసి. మనం మా వారు ఊరి నుంచి తెచ్చిన ప్యాకెట్స్ ఉంటే కొన్ని ఎక్కువ వేసి చేసేసాను. పరమాన్నం వండాను, కొన్ని గారెలు అయితే వండాను. అంతే. ఇంకా సెలవుడి వడపప్పు కూడా పెట్టాను అమ్మవారి దగ్గర. అంతేనండి. ఇవన్నీ అయితే ఇంక ఉన్నాయి, మేమైతే తినేస్తున్నాం. ఆల్రెడీ మూడు మూడు పావు అయిపోయిందని చెప్పాను కదా, ఇవి తినేస్తూ ఉన్నాము. పిల్లలు మళ్ళీ పసుపు చెప్పారు నాకు, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలి. తినేసాను. ఇంకా నేను ప్రస్తుతానికి ముగ్గురికే వాయినం ఇచ్చుకున్నానండి, ఇంకా ఇవ్వాలి, రాలేదు. ఇలా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి పండుగ అంటే మామూలు ఉంటుంది, మరి ఫోటోలు సెల్ఫీలు అవన్నీ అయితే తప్పనిసరి కదా. ఎందుకంటే మన ఫోన్లో ఎప్పుడు స్టోర్ పెట్టుకోవాలండి, ఇలాంటి మెమరీస్ మళ్ళీ మళ్ళీ రావు. ఈలోగా మా వారు వస్తే మా వారు అదే మా వారితో అక్షింతలు వేసుకుని ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి నేను. మా వారి ఆశీర్వాదం కూడా అయితే నాకు దొరికేసింది. ఇంకా సాయంత్రం అయింది. ఆ వదిన మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ వదిన వచ్చిందని చెప్పాను కదా చెప్పడానికి, వాళ్ళ ఇంటికైతే పసుపు బొట్టు తీసుకోవడానికి వెళ్ళానండి.
వెళ్ళిన తర్వాత అక్కడ పక్క కాలనీ వాళ్ళు కూడా తర్వాత వచ్చారండి. మేము ఫస్ట్ ఆ కాలనీ ఆ గల్లీలోనే ఉండేవాళ్ళం. ఆ గల్లీకి ముందు గల్లీకి వచ్చేసాము. ఇప్పుడు వెనక గల్లీలో అయితే ఉండేవాళ్ళము. ముందు గల్లీకి వచ్చేసాం కదా, ఇంకా రావడమే మానేసి ఆ గల్లీకి వెళ్ళిన కాంచి సంవత్సరం అయింది, నువ్వు ఈ గల్లీకి రాక అన్నారు. వస్తాను వస్తాను మళ్ళీ వినాయక చవితి వస్తుంది కదా స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే అన్నాను. వాళ్ళ వాళ్ళంతా ముందు గల్లీలో వాళ్ళండి, నేను వెనక గల్లీలో వాళ్ళు, నేను ముందు గల్లీకి వచ్చేసాను. అప్పుడు రూమ్ చిన్నదని చెప్పి సరిపోవట్లేదని ఈ రూమ్లోకి అయితే వచ్చాం. అక్కడ ఉన్నప్పుడు అయితే భలే సరదాగా సందడిగా అయితే అయ్యేదండి. ఒక ఇంట్లో మెంబర్స్లా అందరు కలిసి అయితే చేసుకుంటారు అందరూ నిజంగా. ఏం పండగలైనా కానీ పూజలైనా వరలక్ష్మి వ్రతాలైనా ఇలా ఇంకా వినాయక చవితి అయినా కానీ అలా అందరూ అయితే సరదాగా అయితే చేసుకుంటారు. ఇంకా ఈ వదిన వచ్చేసి అందరికీ పసుపు బొట్టు పువ్వులు అవన్నీ అయితే ఇచ్చేస్తుందండి, తాంబూలం అన్నీని. ఇంకా అందరితో పాటు నేను కూడా కూర్చొని తీసేసుకున్నాను. మా చిన్న పాప తోడొచ్చింది నాకు, పెద్ద పాప అని ఇంకా వీళ్ళైతే ఇంట్లో ఉన్నారు, నేనే వచ్చాను. కొందరు పొద్దుటే ఇచ్చుకుంటారు, కొందరు మధ్యాహ్నం ఇచ్చుకుంటారు, కొందరు సాయంత్రం అయితే ఇచ్చుకుంటారండి తాంబూలం. అలాగైతే ఆ వదిన సాయంత్రం ఇస్తుంది, నేను మధ్యాహ్నం ఇచ్చాను. వీడికి చూడండి రాఖీ కడతాను నాకు రేపు రెండు వేలు ఇవ్వని పక్కా అడుగుతుంది చూడండి, ముందే చెప్పుకుంటుంది నాకు రెండు వేలు కావాలని చెప్పి. ఆ పక్కన ఇంకో వదిన ఇంకా వాళ్ళు ఉన్నారు గల్లీ వాళ్ళే, వాళ్ళైతే పిలిచారు. వాళ్ళ ఇంటికి కూడా అయితే వెళ్ళాను తాంబూలం తీసుకోవడానికి. తీసుకున్నాను, రావడమే మానేసావు, వినాయక చవితి కన్నా వస్తారా రారా అని అడుగుతున్నారండి అందరూ. నిజంగా ఎలక సంవత్సరం అయిపోయింది, అటు కనిపించినప్పుడు మాట్లాడడమే తప్ప టెంపుల్లో కలిసినప్పుడు ఇంకెవరింటికైనా ఆ గల్లీకి వెళ్ళట్లేదు. నిజంగా వెళ్ళాలి ఒకరోజు. నిజంగా మా ఫ్రెండ్స్ ఉంటే అలా ఉంటారు, నిజంగా రాలేదేమో అది అని. అక్కడ తీసుకున్న తర్వాత మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడ ఎన్ఎల్బి నగర్లో ఉంటారు. ఇంకా మా శాలిని మా ఇద్దరు పిల్లల్ని వేసుకొని అయితే వచ్చాను. ఆ వదిన కూడా బాగా డెకరేట్ చేసిందండి అమ్మవారు, చాలా బాగుంది. ఆమె ఓపిక అయితే మెచ్చుకోవచ్చు నిజంగా. ఆ మొక్కతే రెడీ చేసిందంట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, అమ్మవారు అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నారు. బాగా డెకరేట్ అయితే చేసుకుంది వదిన. చూడండి, చీర కట్టి అన్ని నగలు పెట్టి జుట్టు అమ్మవారికి జుట్టు కూడా వేసిందండి, జడ కూడా వేసి పువ్వులు అవి పెట్టి భలే రెడీ చేసింది. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, చాలా ముచ్చటగా అనిపిస్తుంది. మా చిన్న పాప కూడా అలాగే చేయమంది, నాకు అలా రాదమ్మా నేను ఎప్పుడు చేయలేదు అని చెప్పి అంటే, చెయ్యి మమ్మీ నువ్వు ఏది రాదంటావు అది ఇది అంది. సరే నెక్స్ట్ ఇయర్ చేద్దాము, ఈ సంవత్సరం ఎలా గడిచిపోను, నెక్స్ట్ ఇయర్ అమ్మవారి దయ ఉంటే మంచిగా చేసుకుందాం అని చెప్పేది చెప్పాను. ఇంకెప్పుడు అలాగే చెప్తావు మమ్మీ మంచిగా చేయవా అది ఇది అంది. సరే ఈ సంవత్సరం ఎలా చేసుకుందాం అని చెప్పి ఇంకా అన్నాను. ఇంకా అక్కడ కాసేపు కూర్చొని పసుపు బొట్టు అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. చాలా అయితే బాగుంది నిజంగా అమ్మవారు చూడడానికి. ఇంటికి వచ్చి ఇంకా నలుగురు ఇంటికి వచ్చి కాసేపు అలా కూర్చున్నాము. నలుగురు ముగ్గురు అయ్యారు, ఇంకా రాలేదు ఏంటనే పక్కింటి ఆంటీ వాళ్ళందరికీ చెప్పాము. వాళ్ళకి ఒకటి పెళ్ళి వెళ్ళారని చెప్పారు ఈ ఆంటీ వాళ్ళే. ఇంక వచ్చారు సాయంత్రం. వచ్చి ఆ ఆంటీ వస్తే ఇంకా ఆ ఆంటీకి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి కాళ్ళకు పసుపు అది రాసి తాంబూలం అయితే ఇచ్చానండి. పొద్దున్నుంచి లేని శివాని నేను ఇలాగా మా ఆడపడుచు వాళ్ళందరూ పిలిచారు, అక్కడికైతే వెళ్ళాను నేను. కూకట్పల్లి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది. ఇప్పుడు వచ్చాను, ఏమనుకోకని చెప్పారు. పసుపు బొట్టే కదండి, ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం అది. పిలిచిన తర్వాత తప్పకుండా రావాలి. పసుపు బొట్ట పెట్టుకునే అదృష్టం అందరికీ ఉండదు కదా. అలాగా మంచిగా పసుపు కాళ్ళకి పసుపు అది అయితే రాయించుకుంటున్నారు, కొందరు అయితే రాయించుకోరని చెప్తా ఉంది. తప్పనిసరిగా పసుపు బొట్టు అంటే కాళ్ళకి పసుపు బొట్టు అయితే పెట్టాలండి తప్పనిసరిగా. ఇంకా నలుగురే అయ్యారు, ఇంకెవరు లేరని చెప్తే వదిన చెప్పింది, పర్లేదు మీ కోళ్ళకి ఇచ్చి అన్నది. ఇంకా మా కోళ్ళకి ఐదో ముత్తైదు అని చెప్పేసి ఆమెకు గంధం పసుపు కుంకుమ బొట్టు అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ.
నాకు తాళుందా? మళ్ళీ పెళ్ళైతే వస్తావు సాయి మా ఇంటికి.
మరి ఇక్కడ ఖాళీ లేదు మరి.
రాను రాను బొంబాయికి రాను.
మా అమ్మ సంగతి
మా మామని మంచిగా చూసుకో అని చెప్పాలి. తాంబూలం పుచ్చుకుంటావా?
వీళ్ళు ఎప్పుడైనా డబ్బులు అతికిస్తారు కదా.
ఫ్రెండ్స్, ఫైనల్లీ వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది. పూజ అయితే ఆ విధంగా జరుపుకున్నాను. ఇంకా వంట ఏం చేయలేదండి. పొద్దున పులిహార ప్రసాదాలు అవన్నీ ఉంటే ఇప్పుడు తినేసాం. చూడండి ఇక్కడ ఎన్ని బొచ్చులు వచ్చాయో తోముకుంటున్నాను. నా వాయిస్కి భయపడకండి, కొంచెం అరిసి అరిసి గొంతు ప్రాబ్లం అయిపోయింది. ఓకే ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడైతే కొన్ని పిక్స్ పెట్టేస్తాను. ఇందులో మీకు ఏ పిక్ నచ్చిందో లైక్ అయితే చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి. టాటా, బాయ్.